Hello cuties, so ఇవాళ ఏంటంటే మనం ఈరోజు చాలా రెడీ అయిపోయి మా అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా నిన్న మా అన్నయ్య కలిశాడు, కానీ ఇంటికి రారా అంటే చాలా ఓవర్ యాక్టింగ్ చేశాడు. అందుకే నేను ఈరోజు చోటు మా అన్నయ్యని కలిసి సర్ప్రైజ్ చేయబోతున్నాం అనమాట. ఎందుకంటే వాడు వెళ్ళిపోతానని చెప్పాడు, బట్ 3 o'clock వరకు ఉంటాడంట. వస్తావా అని అడిగితే "నేను రాను, టైం లేదు నాకు" అని చెప్పాను. సో చోటు ఏమన్నాడంటే, లేదు బావ అంత దూరం నుంచి వచ్చాడు కదా, మనం వెళ్ళి మాట్లాడాలన్నాడు. సో అందుకని వెళ్ళి మా అన్నయ్యకి సర్ప్రైజ్ చేద్దాం. దా చూసాం అనమాట. ఇది మా లిస్ట్ ఫ్రెండ్స్. సౌండ్ రాదు, ఎందుకంటే చాలా వరకు సౌండ్ వస్తుందని మా వాళ్ళు కంప్లైంట్ చేశారు. హాయ్, షీస్ క్యూటీ. అక్కడ నుంచి చూడండి, చిన్న క్యూటీ అదిగోండి. మళ్ళీ వస్తా, బాయ్ బాయ్, హాయ్ బాయ్ చెప్పుద్ది అనమాట. అండ్ చాలా టైం అయిపోతుంది. ఈరోజు బండి నేనే నడపతున్నాను. అది సీన్ లేదు, నేను నడిపాను అనుకోండి చిన్న అసలు బండి కూడా ఎక్కడు, ఎందుకనంటే వాడికి నా మీద చాలా పెద్ద అనుమానం.
సో వచ్చేసాం ఫ్రెండ్స్, చాలా హడావిడిగా హడావిడిగా వచ్చామన్నమాట. అందుకనే ఇన్ని ఆయుధాలు పట్టుకున్నా నేను.
అసలు నేను అన్నయ్య దగ్గరికి వచ్చాను, నేను జస్ట్ కలిసి వెళ్ళాను కాబట్టి తెలిసిందనమాట నాకు. వెళ్ళి ఇప్పుడు అన్నయ్యతో మాట్లాడాలన్నమాట. ఎట్లా ఫీల్ అవుతాడు, ఎందుకు వచ్చా అంటాడేమో. 407 ఎంత వెళ్ళింది, నాకు గుర్తొస్తలేదు. మామూలు వెళ్ళి వేరే వాళ్ళు రూమ్ డోర్ కొడితే, వెళ్ళి వేరే వాళ్ళు రూమ్ డోర్ కొడితే ఎట్లా? రూమ్ నెంబర్ ఎంత ఇక్కడ అడగచ్చు కదా, 407. అన్నయ్య.
Hi hi.
Hi sir. Hi friends, hi cuties. మా అన్నయ్య రూమ్ చెక్అవుట్ చేస్తున్నాడు. రావాలి బాబు, చాలా లేట్ అయింది. అన్ని సర్దుకుంటున్నాడేమో, ఇక్కడ వేసేసుకుందాం. చెప్పు. సో వచ్చేసాము అన్నయ్య దగ్గరికి. మీకు ఒకటి చెప్తా చూడండి. మా అన్నయ్య ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ రారా. చూసారా ఎంత గ్లామరస్ గా ఉన్నాడు. యాక్చువల్గా పెళ్ళైంది కదా, మా వదిన ఎంత కేరింగ్ గా చూసుకుంటుందో చూసారా మా అన్నయ్యని. ఇలాంటి వదిన దొరకడం మా అన్నయ్య అదృష్టం అనమాట. నిజమా కాదా చెప్పి? కాదని చెప్తే వదిన నువ్వు వేసుకో.
Good bye.
చూసారా అనమాట, చాలా గ్లామర్ గా తయారయ్యాడు. ఆపే అంటాడు వీడియో, ఆపే అంటాడు. కొంచెం కూర్చోవద్దా, చల్లగా వేసి ఎంత వేడిగా వచ్చావు. క్యూటీస్ అయితే అన్నయ్య ఏమన్నాడు, పావురాలు ఉన్నాయి కదా, సో నేను లోపల నుంచి వెళ్తే వీడియో మంచిగా వస్తుందండి. అదిగో. మొత్తం ఎందుకు, కొన్ని 50 రూపీస్. కొంచెం తక్కువ ఉండవా? ఇంత తీసుకోవాలా?
తినాలి మనం ఇంక.
తినాలేమో మొత్తం. 50 రూపాయలు ఉంటాయి. ఎన్ని జొన్నలు కదా, జొన్న రొట్టెలు వేసుకోవచ్చు మనం ఇంటికాడ. కొన్ని కవర్లో వేసుకోపోతాం బ్యాగ్. 50 రూపాయలు అంటే ఏదో కొన్ని తీసుకుంటాం కానీ. ఆడేద్దాం, ఎక్కడేద్దాం? అయ్యో ఎన్ని వచ్చాయో.
నాకు చూడు, కొంచెం కూడా భయం లేకుండా ఎట్లేస్తున్నాడు బుడ్డోడు. ఇలా వెళ్దామా?
ఎలా? ఇలా వెళ్తే ఇగో
అరే అరే అరే, ఎంత బాగున్నాయి.
యాక్చువల్ గా ఇవన్నీ ఏం భయపడట్లేదు, బట్ దూరం నుంచి వస్తుంటే వాటిని కొడుతున్నామేమో అన్నట్టుగా భయపడి పారిపోతున్నాయి. బట్ దగ్గర ఉంటే ఏం లేదు, చాలా బాగున్నాయి. బట్ ఒకసారి లెగుస్తాను, ఒకసారి లెగుద్దాం, ఏం చేస్తుంది చూడు.
అయ్యో, ఎక్కడికి తెలుసా?
CHARMINARకి. ఎందుకనంటే మా వదిన కొన్ని థింగ్స్ తీసుకొని రమ్మన్నారు. బట్ ఇక్కడైతే మన CHARMINAR the famous అంటే మన హైదరాబాద్ లో CHARMINAR కదా, సో ఈ ప్లేస్ లో తీసుకుంటే బాగుంటది అని చెప్పి ఈడ కొంచెం ఇందాక నుంచి సరే డిస్టర్బ్ చేస్తున్నాడు. ఆడ నుంచి ఉంటే ఆడ నుంచి వెళ్ళిపోయినట్టు డిస్టర్బ్ చేశాడు. జనాలు ఎంతమంది ఉన్నారో అసలు. ఎలా రండి లోపలికి వెళ్ళి చూద్దాం. చూసారా, ఇక్కడ సౌకతీన్ అంటే 100కి 3 అనమాట. హిందీ నేర్చుకున్నా ఇప్పుడే నేను. మా అన్నయ్య తీసుకోమంటే నన్ను మౌదున్నట్టు తీసుకొచ్చారు, రోడ్డు వదిలేస్తాడట, అప్పుడు మేము తీసుకోవాలంట. ఆడాళ్ళ గురించి ఏం తెలుసు వీళ్ళకి, వేస్ట్ ఫెలోస్. బాగున్నాయి కదా, ఒక్కసారి వేసుకోవడానికన్నా చాలా బాగుంటాయి, కలర్ఫుల్ గా ఉన్నాయి. సో ఈ కలర్స్ తీసుకుందాం. మరి మా వదినకి ఆల్రెడీ ఒక శారీ తీసుకున్నాం. ఆ శారీ పైనకి ఈ బ్యాంగిల్స్ సెట్ అవుతాయి అన్నమాట. సో ఈ బ్యాంగిల్స్ తీసుకుందాం. ఇవి తీసేద్దాం. కొడతాడు, పిల్లలు ఎత్తుకుపోయేవాళ్ళ ఉన్నాడు.
మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అండి వీడు.
తగ్గించరా? ఫిక్స్డ్ రేటా? 50కి ఇవ్వండి. ఈ కలర్ అంతా పోయింది, 50కి ఇవ్వండి. అన్నయ్య హాయ్ ఫ్రెండ్స్, నీకు విషయం చెప్తా. ఈడేముంటది తెలుసా? రాత్రికి రాని అంత గలీజ్గా ఆలోచించేది. వాడు కూడా అదే అనుకున్నాడు. రాత్రికి రాని అంటే అత్తరు, అది అత్తరు ఉంటది. ఇక్కడ అడుగుతాను చూడు, మీ దగ్గర రాత్రికి రాని ఉందా? ఉందా? మా అన్నయ్య కొంచెం స్మెల్ చూపించండి. చెయ్యి. ఎట్టుంది?
నాకు చదివింది ఏం తెలియదు.
మల్లెపూలు.
100 150 200 100 200.
హలో.
ఏది ఇదా?
पानी बोतल नहीं है।
నైస్. హైదరాబాద్ గిఫ్ట్ అంట. ఎలాస్టిక్ చోటు బావా బామర్దులు ఇద్దరు కలిసి కూర్చొని కొనుక్కుంటున్నారు అవి చిన్న పిల్లల్లాగా. అగో చూడండి, అమ్మాయి బాగుందంట. ఎవరక్కడ అమ్మాయి? ఏం మనుషులు వీళ్ళు?
So we came to Makkah Masjid.
అమ్మాయి బాగుంది.
యాక్చువల్గా వాయిస్ ఓవర్ ఎలా? అదిగో CHARMINAR, ఇదిగో CHARMINAR కట్టించిన
మండి తినడానికి వచ్చామన్నమాట. ఫుడ్ తినడానికి తిరిగి తిరిగి పేగులు బుడు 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 అంటున్నాయి, డాన్సింగ్ చేస్తున్నాయి. సో అందుకనే తిందామని వచ్చాం. వీడేమో తినే దగ్గర కూడా మేకప్ చేసుకుంటున్నాడు. మా ఎస్ సరే, పెద్ద స్టోరీ ఉందంట. బ్యూడ్ గడ్డం వెనకాల చాలా స్టోరీ ఉందంట క్యూటీస్. మేము ఫోటో తీసుకునే టైం అయింది. Bye cuties. అమ్మయ్య, ఒక ఓటు నాకే వచ్చింది ఫ్రెండ్స్. బిర్యానీయా చోటి ఏమో మండి అంటే మా అన్నయ్య రాత్రి బిర్యానీ తిన్నాడు, మండి తిన్నాను, బిర్యానీ కావాలన్నాడు. అమ్మయ్య, అప్పుడంత ఆనందంగా ప్రశాంతంగా ఉందో తెలుసా నాకు. ఎందుకంటే నాకు మండి నచ్చదు, వీడికేమో అదే నచ్చుతుంది. నా ఇష్టాన్ని పట్టించుకుంటలేడు అప్పుడే. తీరా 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 ముసుగు దొంగ, తీరా తీరా అంటే మళ్ళీ తినేటప్పుడు వస్తా. వచ్చింది ఫుడ్. చాలా వెయిట్ చేసిన తర్వాత ఫుడ్ ఇచ్చాడు. ఇదేంటంటే మండి టైపే ఇచ్చారనమాట. బిర్యానీ అందరం ఒకటే దగ్గర కూర్చొని తినాలి అన్నట్టుగా ఇచ్చేసారనమాట. హలో క్యూటీస్ అనగానే మీరు ఇలా చూడంగానే ఫుడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం వేసేసేయ్. మొత్తం అంటే మరి మొత్తం కాదురా, కొంచెం కొంచెం వెయ్యి. అంటే వన్ మోర్ థింగ్ అంటే అన్నని పట్టుకుని రారా అంటుందంటే వీడిని చిన్నప్పటి నుంచి మేము అలానే పిలిచేవాళ్ళం. చిన్నప్పుడు ఇంత పొట్టుగా ఉండేవాడు నాకంటే మా అన్నయ్య, అందుకని వాడిని రారా అని పిలిచేదాన్ని. కానీ ఇప్పుడే ఇట్లా ఎదిగిపోయాడు, బాగా పెద్దోడు అయిపోయాడు, ప్రయోజకుడు. ఇప్పుడు బిజినెస్ ట్రిప్ అయినా ఇక్కడ హైదరాబాద్ వస్తే మమ్మల్ని కలిసాడు, మా కోసం ఏం రాలా ఈడ. నిజం చెప్ప, నిజాలు ఒప్పుకుంటాడు మా అన్నయ్య. సో తిన్న తర్వాత చేస్తారు. చాలా ఆకలేస్తుందమ్మా. Bye bye.
ఆయుధ పూజ చేసాడా? స్టార్ట్ చేయండి.
Thank you sir, thank you.
Bye bye రా, జాగ్రత్త.
బా బాయ్. పీడకలడు ఏం పడకు. బాయ్ బా, బాయ్.